Welcome to Key Colors. Hollywood cinema, Hollywood cinema అని ఇన్నాళ్లుగా ఎగబడి చూడటమే తెలుసు మనకి. కానీ ఆ హాలీవుడ్ సినిమా మేకర్లు మన చుట్టూ తిరుగుతున్నారని, మన కోసం ఇక్కడికి వస్తారని ఇన్నాళ్లుగా అనుకున్నామా? కానీ ఇప్పుడు నిజం. పైగా ఇలా రావడం వెనుక మన మహేష్ హ్యాండ్ కూడా ఉందండోయ్. ఆ స్పెషల్ డీటెయిల్స్ ఏంటో నేను మీకు ఇప్పుడు చెప్పేస్తాను. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మన కీ కలర్స్లో. This is Key Colors. Mahesh Rajamouli cinema ఈసారి వరల్డ్ మార్కెట్లోకి ఎంటర్ కావడం మీద కాదు, రూల్ చేయడం అనే టార్గెట్ పెట్టుకుంది అని ముందు నుంచి నేను మీకు చెప్తూనే ఉన్నాను కదా. మరి ఆ అడుగులు, ఆ ప్లానింగ్ ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూడబోతున్నాం. మహేష్ సినిమాకు ముందే హాలీవుడ్ని ఇప్పుడు ఇండియాకి దించేందుకు ప్లాన్ రెడీ అయ్యింది.
మన పూర్వీకుల శక్తంతా నీలోనే ఉంది.
చూసారుగా, అవతార్ ఫ్రాంచైజీలో మూడో సినిమా ఫైర్ అండ్ యాష్ రిలీజ్కి రెడీ అవుతోంది. మరో 3 నెలలు మాత్రమే సమయం ఉంది. ఇప్పుడు ఈ సినిమా ప్రమోషన్ కోసం జేమ్స్ కామెరూన్ ఇండియా రావడమే కాదు, మహేష్తో కలిసి ప్రమోషన్స్లో కూడా పాల్గొంటారు అని యూనిట్ చెబుతోంది.
ద్వేషం నింపుకుని ఎలా బతుకుతావు? ఇంకా ఎంతకాలం?
అంటే ఇటు అవతార్కి మన మహేష్ ఓ ఫేస్ కాబోతున్నాడు అనుకుంటే కేవలం 50% మాత్రమే అర్థమైనట్టు. అసలు కథ ఇంకా చాలానే ఉంది. మహేష్ రాజమౌళి సినిమా కోసం ఈసారి హాలీవుడ్ రేంజ్లో మేకింగ్ జరుగుతోంది. పైగా రిలీజ్ అండ్ మార్కెటింగ్ కూడా అదే ట్రెండ్లో ఉండబోతోంది. ఆర్ఆర్ఆర్కి ఆస్కార్ వచ్చినప్పుడు ఈ విషయం ఫిక్స్ అయ్యారు మన రాజమౌళి. ఆస్కార్ వేడుక టైంలో రాజమౌళి మేకింగ్ ని కామెరూన్ లాంటి డైరెక్టర్లు ప్రత్యేకంగా పొగడడం మనకి గుర్తుంది. ఇప్పుడు ఆ రిలేషన్ మరింత బలపడి మ్యూచువల్ కొలాబరేషన్ వరకు వెళ్ళింది. అంటే మీ సినిమాకు మేము సహకరిస్తాం, మా మూవీని మీరు మార్కెట్ చేయండి అనడం అన్నమాట. ఇదే వరుసలో అవతార్ మూడో సినిమాను మన ఇండియాలో కామెరూన్ మార్కెట్ చేయబోతున్నారు. ఆ ప్రమోషన్ కి కథ, స్క్రీన్ ప్లే మొత్తం మన రాజమౌళిదే అన్నమాట. ఒకప్పుడు హాలీవుడ్ అంటే అంతంత దూరం ఉందని, టైటానిక్ లాంటి సినిమాలు మనం తీయలేమని కామెరూన్ గురించి గొప్పగా మాట్లాడుకోవడం మనం చిన్నప్పుడు వినుంటాం, చూసుంటాం. అలాంటిది ఇప్పుడు అదే బృందం మన ముందుకు వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి అని మార్కెట్ చేయడం అంటే that is the power of Indian market and Indian cinema. అంతే కదా, మీరేమంటారు?
మీ అమ్మోరి శక్తులు లేయి, మా కాడ పనిసేయ్.
అన్నట్టు ఇంకో విషయం, మన మహేష్ సినిమాలో హాలీవుడ్ తరహా మేకింగే కాదు, వరల్డ్ వైడ్ స్టార్ కాస్ట్ కూడా ఉండబోతోంది. ట్రిపుల్ ఆర్ కోసమే హాలీవుడ్ క్రూని దింపిన రాజమౌళి ఈసారి మరింత కాన్సన్ట్రేటెడ్ గా కొరియా, ఆస్ట్రేలియా, యూకే యాక్టర్స్ కూడా మనకి చూపించబోతున్నారు. ఇదంతా చూస్తుంటే కామెరూన్ మన కోసం రావడం, మన సినిమా ప్రపంచాన్ని చుట్టేందుకు సిద్ధపడడం అంతా ఇప్పుడు గ్లోబల్ని ఫుల్ బాల్గా మనం ఆడేస్తున్నాం, అదే మన సినిమా వాళ్ళు అని ఇట్టే అర్థమైపోతుంది. నాకైతే ఇదంతా చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. మరి ఇంతకీ మీకు ఎలా అనిపిస్తుంది? మీరేమంటారో మీ ఒపీనియన్ని కమెంట్స్లో చెప్పేసేయండి. Thanks for watching. This is Key Colors.